నమస్తే అండి. ఇప్పుడు నేను బంగాళదుంపతో కూర చేస్తున్నాను. ఇదేంటంటే మంచూరియా పొటాటోలా తయారు చేసి అప్పుడు కూర చేస్తాను. నేను ముందుగా ఏంటి కావాలని చెప్పట్లేదని ఏమనుకోకండి, ఎందుకంటే వీడియో చాలా పెద్దగా వచ్చేస్తుంది. కూరలో వేసినప్పుడు చూస్తారు కదా, తెలుస్తుందని చెప్పి నేను ముందుగా ఏమేంటి కావాలనేది వివరంగా చెప్పట్లేదు. అలాగే ఇప్పుడు అర కేజీ బంగాళదుంపలు బా ఆవిరి పెట్టి ఉడకబెట్టాను లైట్గా. ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే చిటికెడు పసుపు, సాల్ట్. ఓకేనండి. ఇప్పుడు వచ్చి కారం వేసుకుందాం. కారం కారం వేసిన తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేస్తున్నాను. నాలుగు స్పూన్లు శనగపిండి వేస్తున్నాను. కార్న్ఫ్లవర్ అంటే జొన్న పిండి. శనగపిండి నాలుగు స్పూన్లు వేసాను. వేసి చక్కగా కలిపేసుకొని ఇది డీప్ ఫ్రై చేసుకుందాం. ముందుగా చక్కగా కలిపేసానండి. చూడండి, కలిపిన తర్వాత అలా వస్తుంది. మరీ పకోడీలాగా పిండి ఎక్కువ వేసుకోండి, చక్కగా అలా కనిపించి కనపడినట్టు కలుపుకోవాలి దుంప. ఓకే ఓకే స్టవ్ మీద ఆయిల్ పెట్టాను డీప్ ఫ్రై చేయడానికి. ఆయిల్ కాగిపోయింది. చక్కగా పకోడీలాగా వేపేసుకుందాం. ఓకే, ఇవి ఫ్రై అయిపోయినాయి చూడండి, గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. తీసుకుని జాలీలోకి వేసుకుందాం. మిగతా కూడా ఇలాగే వేపేసుకుందాం. ఇప్పుడు పక్కన కళాయిలో ఆయిల్ పెట్టాయి, వేడి చేశాను. వేడైన తర్వాత ఆవాలు వేస్తున్నాను కూర ప్రిపేర్ చేయడానికి. ఇది జీలకర్ర, కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసి బాగా కలిపేస్తాను. నా దగ్గర నానబెట్టిన జీడిపప్పు బద్దలు ఉంటే నాలుగు వేస్తానండి ఇందులో, అవే కనిపిస్తున్నాయి మీకు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి వేసి కలిపిన తర్వాత ఒక కప్పు అంటే రెండు టమాటా ముక్కలండి. రెండు టమాటాలు కట్ చేస్తే వచ్చిన ముక్కలు ఇవి. ఇవి వేసేసుకుని బాగా కలిపి పెట్టేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. ఓకే, టమాటాలు వేసిన తర్వాత వేగిపోయింది బాగాను. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ పొటాటోస్కి సాల్టు కారం వేసాను కాబట్టి ఇప్పుడు ఈ ఉల్లిపాయలకి టమాటాలు సరిపడే సాల్టును కారం వేద్దాం. వేసేసి చక్కగా కలిపేసుకొని ఒక రెండు స్పూన్లు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి పొటాటోస్ ఉన్నాయి కదా, వేసేసి కలిపేసుకుందాం. ఇది మనం పులకాలో కన్నా రైస్లోకైనా చపాతీలోకైనా దేనికైనా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముక్కలు వేసి కలిపిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచాలి. కొంచెం పచ్చివాసన తగ్గుతుంది. ఓకేనా, పచ్చివాసన పోతుంది అనమాట. ఉల్లిపాయలు ఇవన్నీ పడతాయి ముక్కలకి చక్కగా. ఇప్పుడు గుమ్మగుమ్మలాడే potato sixty five curry. మా వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కూర ఎలాగ ఉన్నది మీరు తయారు చేయాలి, మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టాలి. Thank you.